హాయ్ హాయ్ డార్లింగ్స్, ఎట్లున్నారు? ఆ విషయం ఏంటంటే మన వాళ్ళు వినాయకుడి నిమర్జనం చాలా Worng Way లో చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో ఒకటి ప్లే చేస్తాను, చూడండి.
तेरी राह तके अखियां जाने कैसा कैसा होए।
అయితే మనం తొమ్మిది రోజులు భక్తితో పూజ చేసుకున్నది ఇట్లా ఎట్లా పడితే అట్లా నిమజ్జనం చేయడానికి అయితే కాదు. మనకు వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు ఉన్నంత శ్రద్ధ మళ్ళీ నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం ఉండదు. అదేందో మరి తొక్కుతున్నారు, విసురుతున్నారు. అసలు వినాయకుడి నిమజ్జనం అంటే ఏంది? వినాయకుడిని తిరిగి తన తల్లి ఒడిలోకి చేర్చడం లాంటిది నిమజ్జనం అంటే. మరి అటువంటప్పుడు ఇట్లా తొక్కడం కానీ విసరడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే తాగి నిమజ్జనం చేయడం. ఇవన్నీ భక్తి మార్గంలో చేయాల్సిన విషయాలు. కానీ మనం ఏం చేస్తున్నాం? తాగడం కానీ తొక్కడం కానీ విసరడం కానీ చేస్తున్నాం. సో ఇటువంటివన్నీ కరెక్ట్ కాదు, మారుతాయని అనుకుంటున్నాను చాలా వరకు. సో అలాగే పక్కన నిమజ్జనం చేసే విధానం కూడా ఒక వీడియో ప్లే చేస్తాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.